ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. నేను వెంకయ్యస్వామి తండ్రి చరిత్ర పారాయణ చేసే రోజుల్లో నూట ఎనిమిది సార్లు అప్పుడు ఒక విచిత్రమైన అద్భుతం జరిగిందండి. మా ఇంటికి ఒక అవధూత గారు వచ్చారండి. ఆయన పేరు సయ్యద్ బాబాను ఏదో ఉంది, సయ్యద్ బాబా గారు అనుకుంటా. ఆయన మా ఇంట్లో నలభై ఒక్క రోజు ఉన్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన అంతటా ఆయనే వచ్చారు. ఎవరండి ఆయన? అప్పటికీ ఆయన అవధూత గారు అని చెప్పి బాగా తెలుసండి అందరికీ కూడా. కానీ మా ఇంటికి రావటం మేము ఆశ్చర్యపోయాం. ఆయన మా ఇంటికి వచ్చారు. మేము అలాగే ఏంటో సరే ఏదో ఆయనకి టిఫిన్ చేసి పెట్టాము, బాగానే చూసాము, వెళ్ళట్లేదు, అలాగే ఉన్నారు. ఏంటా ఆయన ఇక్కడే ఉన్నారమ్మో అనుకున్నాం మేము. తర్వాత ఆయన దగ్గర కూర్చున్నాము సాయినామం చేసుకుంటూ. ఆయన చెప్పారండి, అమ్మా నువ్వు పారాయణలు చేస్తున్నావు, దత్తప్రభు దగ్గర నుంచి నాకు ఆజ్ఞ అయింది మీ ఇంట్లో నలభై ఒక్క రోజు ఉండమని చెప్పి, అందుకే వచ్చాను తల్లి అని చెప్పారండి ఆ బాబాజీ గారు. ఆ దెబ్బ దెబ్బ మా ఇంట్లో నలభై ఒక్క రోజు ఉన్నారు స్వామివారు. ఆయన ఇక్కడ ఉన్నప్పుడు నేను వెంకటేశ్వర తండ్రి చరిత్ర నూట ఎనిమిది సార్లు పారాయణ చేసేదాన్నండి. చాలా చాలా బాగా చూసామండి. నేనేమో చంటి పిల్లలకి నీళ్లు పోసినట్టు నేనేమో ఆ బా అవధూత గారికి ఒళ్ళు రుద్ది నీళ్లు పోసేదాన్ని. మా అబ్బాయి అన్నీ తీసుకొచ్చి పెట్టేవాడండి. బాగా సిగరెట్లు తాగేవారు, పెట్టెలు పెట్టెలు. మా కోడలేమో ఆయనకి రోజు చపాతీలు, బిర్యానీలు అవన్నీ చేసి పెట్టేదండి ఆ ఉన్న నలభై ఒక్క రోజు కూడా. తర్వాత బాబాజీ గారు ఇక్కడ ఉన్నారని ఎక్కడెక్కడ హైదరాబాదు, కర్నూలు నుంచి వాళ్ళందరికీ తెలిసి పలానా వాళ్ళ ఇంట్లో ఆ అవధూత గారు ఉన్నారని తెలిసి ఆ ఊళ్ళ నుంచి మా ఇంటికి వచ్చేవాళ్ళండి. ఒక అర్ధరాత్రి లేదు, ఒంటి గంట లేదు, రెండు లేదు. చాలా చాలా ఇబ్బంది పడి, దత్తప్రభు నిన్ను ఇంట్లో పెట్టుకుంటాం అనేది ఎంత కష్టమైన పనో మాకు బాగా అర్థమవుతుంది. అప్పటికి మా మనవడు పుట్టాడండి. చిన్న పిల్లాడు, టైంకి భోజనాలు లేవు, మాకు అన్నాలు లేవు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అందరూ ఏంటి స్వామి ఇది అని చాలా బాధపడేదాన్నండి. ఒక రోజున ఏమైందంటే, ఒకళ్ళ భక్తుల ఆహ్, పుట్టినరోజని మా ఇంట్లో చేసుకోవటం వాళ్ళందరూ. ఆ బాబాజీ గారు మా ఇంట్లోనే ఉండేవారు కదా! అవధూత గారు. తర్వాత అక్షరాభ్యాసాలు చేసుకోవటం, హైదరాబాద్ నుంచి రావటం, ఇట్లా జనాలు తెగొచ్చేవాళ్ళండి. మాకు అన్నాలు తినే టైం కూడా ఉండేది కాదు. పారాయణ చేస్తూ నేను దేవుడి గదిలో కూర్చుని బోరు బోరున ఏడ్చేసేదాన్నండి. ఏంటి బాబా! ఏంటి వెంకయ్య స్వామి తండ్రి! అసలు ఈ జనాలేంటి? రావటం ఏంటి? ఆయనొక్కడినే అయితే మేము భరించగలము. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ గంటలు గంటలు వచ్చి కూర్చుంటున్నారు. మాకున్నదే ఈ హాలు. ఈ హాల్‌లో అందరూ చేరితే ఎక్కడ అన్నాలు తింటాము? వీళ్ళెప్పటికెళ్తారు అని చాలా చాలా బాధపడేదాన్నండి. ఆయన చాలా చాలా అద్భుతాలు చేశారండి మా ఇంట్లో. చెప్పాలంటే చాలా ఉన్నాయి ఆ నలభై ఒక్క రోజులో జరిగినవి. అప్పుడు నా నూట ఎనిమిది సార్లు వెంకటేశ్వర తండ్రి పారాయణ జరుగుతోందండి నాకు. ఆయన చాలా సంతోషించేవాడు. రోజు మా దేవుడి గదిలోకెళ్ళి స్వామితో మాట్లాడేవారు. చాలాసేపు కబుర్లు చెప్పేవారు. యువతలకొచ్చి ఆయనకి ప్రత్యేకంగా దేవుడి గది ఇచ్చామండి మేము. ఆయన యువతలకొచ్చి, అమ్మా మీ ఇంట్లో స్వామి ఉన్నాడమ్మా, ఆ వెంకటేశ్వర స్వామి తండ్రి ఉన్నాడు కొలువయ్యి, నేను ఇప్పటిదాకా ఆయనతోనే మాట్లాడాను, ఎంత అదృష్టం అమ్మా నీకు స్వామి ఇంట్లో పెట్టుకుని ఉన్నావని చెప్పి ఆయన చాలా చాలా అసలు ఆశ్చర్యపోయాడండి. ఇంకా ఒకరోజు ఆయనకి బాగా జుట్టు పెరిగిపోయిందండి. కొప్పు ఎంత పొడుగునుంది జటాజూటాలాగా. అది ఏమైందండి, రోజు ఆయనకి నీళ్లు పోసేటట్టు ప్రతిరోజు తల మీద పోసేదాన్నండి, తలంటి పోసినట్టు. అసలు ఆ తలంతా పుట్టల పుట్టల పేలండి. అసలు భరించలేకపోయేదాన్ని వాసన, పేల వాసన. సోఫా కానుకుంటే సోఫా అంతా పుట్టలు పుట్టల పేలుండేవి. ఆ వాసన భరించలేకపోయేదాన్ని. కానీ ఆ వాసన నాకొక్కదానికే వచ్చేది. ఎక్కడమ్మా అనేవాడు మా అబ్బాయి, ఎక్కడండి అనేది మా కోడలు. నాకు మాత్రం ముక్కులు పగిలిపోయేవండి పేల వాసన, వాంతి అయిపోయేది ఆయనకి నీళ్లు పోసేటప్పుడు ఒళ్ళు రుద్ది. ఇంకా లాభం లేదు. ఏమండి బాబా స్వామి, మీరు చక్కగా ఇక్కడెక్కడన్నా ఆహ్, జుట్టు తీయించుకోవచ్చు కదా, బాగా వాసన మొత్తం సోఫా అంతా పేలు పట్టుకుని పాకుతున్నాయి అని చెప్తే తప్పు తప్పు నో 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 అనేవాడండి ఆయన. తప్పు తీయకూడదు అనేవారు. తర్వాత ఎన్ని రోజులు ఉంటుంటే అది భరించలేక వాసన వెంకటేశ్వర తండ్రి దగ్గర కూర్చుని, స్వామి వెంకటేశ్వర తండ్రి ఏంటయ్యా అసలు ఈయనతోటి మాకు ఈ బాధ, నేను చేయలేను, వాసనకి డోకొస్తుంది, సోఫా నిండా పేలు నాయనా, అసలు ఆయన తీయించుకోమంటే తీయించుకోడు, నా వల్ల కావట్లేదు వెంకయ్య తాత, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆయన జుట్టు తీయించుకునేలా చూడు స్వామి, నేను భరించలేకపోతున్నానని వెంకయ్య స్వామి వారికి ఇంట్లో దండం పెట్టుకుంటున్నానండి చిన్నగా.
నేను లేచి ఇవతలకొచ్చిన తర్వాత ఒక గంట, అరగంట ఆగాక మా అబ్బాయితో, సాయి ఆహ్, ఆయన చేసే ఆయన్ని తలపని చేసే ఆయన్ని ఇంటికే పిలిపించమని చెప్పాడండి ఆయన. తెలుగులో చెప్పేవాడు కాదు. ఒక్కోసారి మాట్లాడేవారు. ఒక్కో మిగతాదంతా అదొక భాష. ఆ భాష మా అబ్బాయికొచ్చండి. అన్ని ఊళ్ళు తిరిగిన దాని మీద మా అబ్బాయి అన్ని భాషలు మాట్లాడతాడు. ఆ! వాళ్ళని పిలిపించు ఇక్కడికి అన్నారండి. అమ్మ బాధపడుతోంది. స్వామి నన్ను తీయించుకోమని చెప్పారు. వెంకయ్య స్వామి తండ్రి. తీయించవయ్యా, నా బిడ్డ చాలా బాధపడుతోందని చెప్పారు అని చెప్పి వెంటనే ఇంటికి పిలిపించి ఆ కొప్పు మొత్తం తీయించేశాడండి. పుట్టలు పుట్టల పేలు. ఆయన తలంతా గోతులు పడినట్టు అయిపోయిందండి. పేలన్నీ కొరికేసేసి ఆయన తలంతా కూడా శుభ్రంగా. తర్వాత ఈ కుంకుడుకాయ రసం అవన్నీ వేసి ఆయనకి ఒళ్ళు రుద్ది రోజు చిన్న పిల్లలకి పోసినట్టు పోసేదాన్నండి. ఇలా కొన్నాళ్ళు అయిన తర్వాత చాలా చాలా అద్భుతాలు చేశారండి మా ఇంట్లో ఆ స్వామివారు. అన్నీ నేను వెంకటేశ్వర తండ్రికి ఏం చెప్పుకుంటున్నా ఆయనకి తెలిసిపోయేది. వెంకటేశ్వర తండ్రి నువ్వు ఇలా చెప్పావు కదా నా గురించి అని అడిగేసేవాడు హాల్లోకి రాగానే. అంత నా మనసులో నేనే చెప్పుకునేదాన్నండి. అంత అద్భుతం. అసలు ఒక రోజున ఏమైందంటే అండి, జనాలు అర్ధరాత్రి కడప నుంచి, ఈ గుంటూరు నుంచి, ఇక్కడి నుంచి బాగా వచ్చేసేవాళ్ళు. ఇక నేను ఏడ్చేసేదాన్నండి. వాళ్ళందరినీ భరించలేక, అన్నాలు తినేందుకు లేక, వాళ్ళకు కూడా కాఫీలు, టిఫిన్లు రోజు ఎంతమంది వచ్చేవారోనండి మా ఇంటికి ఆయన కోసం, అవధూత గారి కోసం. ఒక రోజున కూర్చుని వెంకటేశ్వర వారి దగ్గర, స్వామి ఇంకా నా వల్ల కాదయ్యా, నేను భరించలేను. ఒక దత్తుణ్ణి ఇంట్లో పెట్టుకోవటం అంటే సామాన్యమైన విషయం కాదు, ఒక అవధూతని. వెంకటేశ్వర తండ్రి నువ్వేం చేస్తావో తెలియదు నాయన, నేను చేయలేకపోతున్నాను, ఇంతమంది జనాల్ని నేను భరించలేకపోతున్నాను తండ్రి, నా బాధ అర్థం చేసుకో నాన్న అని చెప్పి వెంకటేశ్వర తండ్రి దగ్గర కూర్చుని కళ్ళు వాచిపోయేలాగా ఏడ్చేశానండి. ఆ రోజు విజయదశమి అయింది, నలభై ఒక్కటో రోజు అయింది. ఆ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకి దాటిన తర్వాత ఇక మమ్మల్ని అందరినీ లేపేసి, సాయి అమ్మ చాలా బాధపడుతున్నారు, నాకు దత్తుడు నా బిడ్డ బాధపడుతోంది వెళ్ళిపోమ్మంటున్నారు దత్తాత్రేయుడు కూడా. వెంకటేశ్వర తండ్రి అయితే నా బిడ్డ బాధ నేను చూడలేకపోతున్నానయ్యా, నువ్వు ఇంక మూట సర్దుకో, ఇంక బయలుదేరు అని వెంకటేశ్వర తండ్రి నన్ను హెచ్చరిస్తున్నారు అని ఇలా చెప్పేవాడండి అవధూత గారు. ఎక్కడో లోపల స్వామికి నేనేది చెప్పానో అది ఆయనకి తెలిసిపోయేది. చివరికి అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత ఆ రోజు విజయదశమి అయిందండి. ఆయన ఇక వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో ఈ రోజు కూడా మాకు అసలు తెలియదండి.
నేను చాలా బాధపడతాను. కాకపోతే ఆ చుట్టుపక్కల వచ్చే జనాల్ని నేను భరించలేకపోయానండి. ఆయన ఒక్కరే అయితే మా ఇంట్లో పెట్టుకుని సేవ చేస్తూ చక్కగా ఉండమన్నా ఉంటాము. అప్పుడు అడిగామండి, స్వామి మాకు సొంత ఇల్లు కట్టించివ్వండి, మీకు ఒక గది కట్టి మిమ్మల్ని అక్కడ పెడతాము. ఇంకా ఎంతమంది వచ్చి మిమ్మల్ని దర్శనం చేసుకున్నా మేము ఇబ్బంది పడం, మేము బాధపడం, మా డ్యూటీ మేము చేసేసి వెళ్ళిపోతాం, మీకు ప్రత్యేకంగా ఒక గది ఇస్తాం, మాకు సొంత ఇల్లు ఇవ్వచ్చుగా తండ్రి, ఇక్కడ ఇల్లు గల వాళ్ళు ఏంటి ఇంతమంది జనం అని తిట్టేవాళ్ళండి వాళ్ళందరూ. ఇంతంతమంది జనం వస్తున్నారు, మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని గోలగోల చేసేసేవాళ్ళు. చివరికి స్వామివారు నా వెంకటేశ్వర తండ్రికి చెప్పుకుంటే ఆ బాధ ఆయన మహానుభావుడికి తెలిసి రాత్రి పన్నెండు దాటాక విజయదశమి రోజున అమ్మ వెళ్ళొస్తానని చెప్పి నాకు ఒక కాగితం రాసిచ్చారండి ఆయన భాషలో. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు. ఆ రోజు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోవటమేనండి. ఇది కొన్ని సంవత్సరాలు అవుతుందండి జరిగి, దాదాపు ఐదారు సంవత్సరాలు ఇది జరిగి. ఈ రోజు కూడా ఆయన ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదండి మాకు. మహానుభావుడు ఆయన వెళ్తూ వెళ్తూ నాకు ఒక కాగితం రాసిచ్చారండి. మరి అదేంటో ఈ రోజు కూడా ఆ భాష ఏంటో, అది ఏం భాషో, దాని అర్థం ఏంటో కూడా నాకు తెలియదు. ఆ రాసిచ్చింది ఈ రోజు కూడా ఉందండి నా దగ్గర, స్వామివారు రాసిచ్చింది. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.